ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అధ్యక్షతన VPR ఫౌండేషన్ ఆధ్వర్యంలో విభిన్న ప్రతిభావంతులకు సుమారు 150 ట్రైసైకిల్స్, బ్యాటరీ ట్రైసైకిల్స్ ఈరోజు VPR ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారు, అలాగే అబ్దుల్ అజీజ్ గారు, అలాగే కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారు వీళ్ళంతా పాల్గొని ఇక్కడ వారికి ఈ ట్రైసైకిల్స్ అయితే పంపిణీ చేయడం జరిగింది. ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం వల్ల విభిన్న ప్రతిభావంతులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా ఎప్పుడు గతంలో కనీసం నడవాలంటే దోగాడుతా నడిచే వాళ్ళమే, అలాగే కర్రల మీద నడిచే వాళ్ళమే, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఏదైనా ఆటో కానీ అలాగే ఎవరైనా బైక్ మీద వెళ్ళాల్సిన పరిస్థితి. కానీ ఈరోజు తమకు సొంతంగా ఈరోజు ట్రైసైకిల్స్ ఇచ్చారంటే చాలా హ్యాపీగా ఉంది. మా గురించి పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. కానీ ఈరోజు ఆయన VPR ఫౌండేషన్ అధినేత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే మా గురించి ఆలోచించి మాకు మంచి ట్రైసైకిల్స్ ఇవ్వడం జరిగింది. వారు జీవితాంతం హ్యాపీగా ఉండాలని చెప్పేసి వారు కూడా ఆశీర్వదించడం జరిగింది. అలాగే చూడండి, ఒకసారి మీరు చూసినట్లయితే దాదాపు సుమారు 150 ట్రైసైకిల్స్ ఇక్కడ వాళ్ళకి వికలాంగులందరికీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ట్రైసైకిల్స్ తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు 150 మందికి ట్రైసైకిల్స్ ఇవ్వడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళని అడిగి వాళ్ళ ఆనందం ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది సీతారాంపురం.
సీతారాంపురం. ఏం చెప్పారు సార్ మీకు ఈ ట్రైసైకిల్స్ ఎవరు ఇచ్చారు మీకు?
కాకర్ల ఏమిటండి ఇచ్చారు.
ఎలా ఉంది సార్ ఈరోజు మీకు ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం వల్ల ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది,
హ్యాపీగా ఉందా?
హ్యాపీగా ఉంది.
గతంలో ఎవరన్నా మీ గురించి పట్టించుకున్నారు?
లేదు, లేదండి, ఇతనే పట్టించుకున్నాను.
అలాగే చాలా హ్యాపీగా ఉంది మాకు ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం వల్ల. మా గురించి పట్టించుకున్న వాళ్ళు గతంలో ఎవరు లేరు. కానీ ఈసారి మమ్మల్ని పట్టించుకొని మాకు ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడికైనా వెళ్ళాలన్నా డైరెక్ట్ ఈ ట్రైసైకిల్స్ మీదే వెళ్ళొచ్చని వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు పెద్ద ఆయన?
పెద్దిరెడ్డిపల్లె. పెద్దిరెడ్డిపల్లె.
పెద్దిరెడ్డిపల్లి. ఈరోజు మీకు ఈ ట్రైసైకిల్స్ ఇచ్చారు, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది, బాగా అనిపిస్తుంది.
ఎవరు ఇచ్చారు మీకు?
ఆయన లేకిరెడ్డి ఆయన.
ఇంతకుముందు ఎవరైనా మీ గురించి పట్టించుకున్నారా?
పట్టించుకోలేదు, ఇంతవరకే పట్టించుకోలేదు. కింద
ఇప్పుడు ఈ వికలాంగుల పెన్షన్ కూడా పెంచారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు 6,000 ఇస్తారు, 6,000 ఇస్తారు.
అలాగే ఇక్కడ చాలామంది చాలా హ్యాపీగా ఉంది అంటున్నారు. మా గురించి ఇంత గతంలో అయితే ఎవరు పట్టించుకోలేదు, ఈసారి మా గురించి పట్టించుకొని మాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం వల్ల. అలాగే ఇక్కడ కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం, వాళ్ళ ఆనందం ఎలా ఉందో ఒక్కసారి అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
గంగిరెడ్డిపాలెం.
గంగిరెడ్డిపాలెం. ఏం చేస్తుంటారు మీరు?
నేనేం ఇంటికాడే ఉంటానండి.
ఇంటి దగ్గర. అంటే ఈ ట్రైసైకిల్స్ ఈరోజు మీకు ఎంపీ గారు ఇచ్చారు, ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉంది ఇవి ఇచ్చినందుకు. అంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళడానికైనా నాకు బాగుంటుంది ఇది తీసుకోపోవడానికి.
గతంలో మీరు బయటికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి?
నేను ఎప్పుడు వెళ్ళలేదు.
మామూలుగా వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి?
మా నాన్న వాళ్ళతో ఆటోలో వెళ్తాను.
కానీ ఈరోజు మీరు ఒంటరిగా మీరే ఈ బైక్ మీద వెళ్ళిపోవచ్చు.
వెళ్ళొచ్చు, మా బంధువుల ఇంటికి వెళ్ళొచ్చు, ఎవరింటికైనా వెళ్ళొచ్చు, అంటే తీసుకెళ్ళొచ్చు కదా, పోవచ్చు కదా బయటకు ఎక్కడికైనా.
గతంలో ఎవరన్నా మీ గురించి ఇట్లా ఆలోచించారా?
లేదండి, ఎవరు ఆలోచించలేదు.
ఇప్పుడు పెన్షన్స్ కూడా పెంచారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగా అనిపిస్తుంది. నాకు నెలకు 6,000 వస్తున్నాయి. నెలకు నేను బ్యాంకులో కూడా కట్టుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది ఇది ఇచ్చినందుకు.
అయితే గతంలో అయితే ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలంటే వాళ్ళ పేరెంట్స్ అలా తీసుకెళ్లాల్సిన పరిస్థితి. కానీ ఈరోజు తమ బంధువుల ఇళ్ళకి వెళ్ళాలన్నా అలాగే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా వాళ్ళు సొంతంగా వాళ్ళ వెహికల్లోనే వెళ్ళిపోయే విధంగా ఉంది. మాకు చాలా హ్యాపీగా ఉందని చెప్తున్నారు. అలాగే ఇంకా చాలామంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది నెల్లూరు జిల్లా సార్, సాయిపేట.
సాయిపేట. మీకు ఈరోజు ట్రై సైకిల్స్ ఇచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది సార్, చాలా సంతోషంగా ఉంది.
ఇంతకుముందు ఎలా ఎక్కడైనా ఎలా అంటే ఎలా వెళ్ళేవాళ్ళమ్మా?
బాడుగులు ఆటోలు పెట్టుకొని వెళ్ళేవాళ్ళం సార్. బాడుగు ఎంతైనా ఇచ్చి ఆటోలలో వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది.
ఇంతకుముందు కన్నా ఇప్పుడు పెన్షన్ కూడా పెంచారు కదా, ఎలా అనిపిస్తుంది?
మేము ఆ పెన్షన్ మీదే బతుకుతున్నాం సార్. అవును, చంద్రబాబు నాయుడు సార్.
ఎవరిస్తున్నారమ్మా పెన్షన్? గతంలో బెటర్గా ఉందా, ఇప్పుడు బెటర్గా ఉందా?
ఇప్పుడే బెస్ట్ అనిపిస్తుంది సార్. అప్పటి మీద ఇప్పుడే బెస్ట్ అనిపిస్తుంది సార్. అన్నీ వస్తున్నాయి, అన్ని సౌకర్యాలు బాగా జరుగుతున్నాయి, బాగుంది సార్.
గతంలో కన్నా ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ పెన్షన్ మీద మేము బ్రతుకుతున్నాము. మా గురించి ఎవరు నాయకులు ఎవరు పట్టించుకోలేదు. కానీ ఈసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా మీద ప్రత్యేక దృష్టి సారించి మాకు పెన్షన్ పెంచడం కానీ అలాగే ట్రైసైకిల్స్ ఇవ్వడం కానీ చాలా హ్యాపీగా ఉందని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
ఇంజమూరు నుంచి అండి. ఇంజమూరు అశోక్ నగర్ దగ్గర నుంచి.
ఈరోజు మీకు ఎంపీ గారు అలాగే ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈరోజు మీకు ట్రైసైకిల్స్ ఇచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే చాలా సార్లు అప్లై చేశాను. ఇప్పటివరకు రాలేదు. ఫస్ట్ టైం నాకు ఇట్లా గవర్నమెంట్ దగ్గర నుంచి సైకిల్ రావడము.
నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, కూరగాయలు తెచ్చుకోవాలన్నా, ఏదన్నా సామాన్ తెచ్చుకోవాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, పిల్లల్ని తీసుకురావాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఈ సైకిల్ ఉంది కాబట్టి పిల్లల్ని నేను క్యారీ చేసుకొని తీసుకురావాలని నమ్మకం నాకు వచ్చింది. I'm happy.
అంటే ఇంత గతంలో మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళేవాళ్ళు?
ఇంక ఎవరినో ఒకరిని కూరగాయలు తెచ్చిమ్మంటే ఎవరినైనా సపోర్ట్ తీసుకునేదాన్ని, ఎవరికైనా పైసలు ఇచ్చి తెచ్చివ్వండి అని బెగ్గింగ్ చేసిన లాగా ఫీల్ అంటే హ్యాండిక్యాప్ అని ఒక చిన్నతనంగా తెచ్చివ్వాలి, బయటికి వెళ్ళాలి, వాళ్ళ ఎవరిని ఎదురు చూసుకునేదాన్ని, ఎవరు వెళ్తారా షాప్కి, ఎవరితో తెప్పించుకోవాలనే ఫీలింగ్ నేను ఉండేదాన్ని. ఇప్పుడు నాకంటూ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది కాబట్టి నాకు ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుంది. సొంతంగా నేనే వెళ్ళి తెచ్చుకోగలుగుతాననే నా నమ్మకం నాకుంది. ఎవరి మీద ఆధారపడకుండా నేను స్వయంగా వెళ్ళి తెచ్చుకుంటాను. ఎవరి మీద ఆధారపడకుండా నాకు కావాల్సింది నేను వెళ్ళి నేను తెచ్చుకుంటాననే నమ్మకము, హ్యాపీనెస్ నాకుంది.
అంటే గతంలో పెన్షన్స్ కన్నా ఇప్పుడు మీకు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పెన్షన్స్ కూడా పెంచారు కదా, ఎలా అనిపిస్తుంది?
నాకు ఇప్పటి వరకు రాలేదండి పెన్షన్. దానికోసమే సార్ని అడుగుదాం, మాట్లాడదామని వచ్చాను.
అప్లై చేయలేదా మీరు?
చేశాను సార్, చాలాసార్లు చేశాను, కానీ ఎందుకో మరి రావట్లేదు. మ్యారేజ్ అయ్యి ఇప్పటికి 8 ఇయర్స్ నేను ఇక్కడికి వచ్చి. నేను నా తెలంగాణ అక్కడ వస్తుంది. మ్యారేజ్ అయ్యి నేను ఇక్కడికి వచ్చిన, ఇక్కడ మళ్ళీ అప్లై చేశాను. నాకు ఇప్పటివరకు పెన్షన్ రాలేదు. దాని గురించే సార్తో మాట్లాడి మళ్ళీ ఏదైనా కన్విన్స్ చేయించుకోవాలని వచ్చాను.
అలాగే గతంలో పెన్షన్ కన్నా ఇప్పుడు పెన్షన్ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇంకా పెద్ద మొత్తంలో పెన్షన్ తీసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు పిల్లల్ని తీసుకురావాలన్నా, ఎక్కడికైనా బయటికి ఎక్కడైనా పిల్లల్ని స్కూల్కి వదలాలన్నా తీసుకురావాలన్నా కూడా చాలా మేము హ్యాపీగా ఇప్పుడు ఈ ట్రైసైకిల్ ఉంది కాబట్టి ఎవరిని అడగాల్సిన పరిస్థితి లేదు. చాలా హ్యాపీగా ఉంది. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. కానీ మేము సొంతంగా వెళ్ళి మా బిడ్డలను కూడా మేము ఇళ్ళకి తీసుకొచ్చి స్కూల్కి వదులుకునే పరిస్థితి కూడా అని చెప్పేసి ఇక్కడ ఉన్న మహిళలు అయితే తెలియజేస్తున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.